బియ్యం కలిపాక బట్టలు ఇస్తారండి. బట్టలు కట్టుకున్న తర్వాత మళ్ళీ
ఆయనకి కొట్టి ఆయనకి
లడ్డు.
ఒడి బియ్యం పెడతారనమాట. బట్టలు ఇవ్వడం కూడా ఎలా ఇస్తున్నారో చూడండి ఫ్రెండ్స్.
ఇంగరా
మీ ఏరియాలలో ఎలా వేయిస్తారేమో కామెంట్ చేయండి. చూడండి, ఫస్ట్ బియ్యం కలిపాము కదా, తర్వాత వచ్చేసి బట్టలు పెడుతున్నాం అనమాట. వీళ్ళు బట్టలు కట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ వడి నింపుతాం అనమాట బియ్యము. స్టాప్ చేయండి మళ్ళీ.
యూట్యూబ్లో పెడతాను.
ఏందో జోలి
శ్రీశైలం అంట.
నేను చేయి కొద్దిగా పెట్టుకోవాలి.
దా
యూట్యూబ్లో పెడుతున్నా బాబాయ్.
దాయ్ దాయ్ దాయ్.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టి ఇట్లా పిడికిలతో
ఏం కాకదే.
పోయి వెంకటేష్ ఇట్లా పట్టుకో, ఇట్లా బాగా పట్టుకోమా మాదలు వెళ్తే
పిడికిళ్తామయ్యా.
పిడికిలతో ఇట్లా చేయి, ఇట్లా ఇట్లా పట్టు చేయి. ఇట్లా పోసుకుంటేనే ఇంకా అయ్యా పసుపు ఆయన మొక్కడు చేయడు అంతే.
మొక్కిపోయాబ్బా.
ఇంకా పసుపు కుంకుమ
ఇది స్టాప్ పెడుకుతే మళ్ళీ కంటిన్యూ కావాలంటే ఇది వద్దు.
ఓ అన్నయ్య, అరే దెబ్బ తగ్గించుకున్నాను నాయన, దెబ్బ తగ్గలరు నాయన. నేను కూడా పీకి
ఉమ్.
బాబా.
ఏయ్ కన్నా.
కాళ్ళ వినా నా ఫోన్
ఆ.
ఇట్లా దగ్గర పెట్టిండ్రు కాదు. ఆయన మా చెల్లెలు ఫోన్ చేస్తే ఆయన మొక్కచేను నీళ్ళు అంత లేవంట, కరెంటు పోతుంది. ఎక్కడ పడేస్తుంది?
అరే రే ఆగురా ఆగురా, ఐస్ క్రీమ్ వస్తుంది.
రే బాబు ఆగురా.
ఐస్ క్రీమ్ తల ఒకటి తీసుకో. లేవు లేవు ఐస్ క్రీమ్
ఇక్కడ పక్కకి ఇట్లా పెడదామా అక్క?
అక్కడే పెట్టాలి, ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు పిల్లల మీద పడుతుంది.
ఇట్లా పెడదామా? పిల్లల్ని భుజాలకు కట్టేసుకోవాలి.
లలితమ్మ నువ్వు ఇంకా వన్ మంత్ బియ్యం లోపల పెట్టేసి మళ్ళీ పాప ఏం పడరా కాలు
నేను పోతా పాప.
పోయిరా పో.
అంటే మీ ఫోన్ అంటే
పాలున్నాయి కదా పోయి. లలితమ్మ ఆ బ్యాగ్ తీపిడా.
ఇంకా ఇంట్లో ఉంటాయి చూడు బ్యాగులు, గడ ఖాళీ బ్యాగ్ కావాలా?
కొత్త బ్యాగ్ అది పట్టాలి బియ్యం.
అవతల ఉన్నాయి బ్యాగులు ఉంటాయి. ఎంత ఇటుంటాయి యువతల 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 బ్యాగ్ లేదు, ఒక బ్యాగ్ ఉంటుంది చూడు.
ఉండాలి ఉండాలి ఇంకా. పోయి
ఒకసారి
పోయి
తెల్ల
ఐదు బొడ్డలు పోయాయి.
ఒక్కొక్కటే చేయని ఐదు సార్లు
ఐదు బొడ్డలు పోయి
పైన రెండు బొడ్డలు.
ఆకలి అవుతుంది.
పట్టుకో.
అయ్యా బాబు కుటుంబం దండం పెట్టుకో
ఒకనే
మళ్ళీ ప్రియాంక పోసి కదక్క,
మళ్ళీ ఒకసారి
మళ్ళీ ఇంకా అట్లా మూడు సార్లు.
మళ్ళీ ప్రియాంక పోసి మొక్కరా.
దండం పెట్టుకో.
అవి ఇట్లా మీద మొక్కి ఒక నాలుగైనా నాలుగోసారి ఇంకొకసారి
నాలుగైంది. ఇంకొకటిసారి కావాలి. పెట్టి దాని మీద మొత్తం పోయిరా.
ఒకటేసారి తీసుకో, అన్నిటి మీద నేనే పోయి.
ఇంకా గట్టిగానే పట్టింది.
అక్క మర్చిపోయింది.
పట్టుకో బలం.
అయ్యో అబ్బో అట్లా చేయబెట్టారు.
పాటలు పాటలు వాళ్ళు నా పిల్లలు వస్తే బాగా ఐదు ఐదు సార్లు మొత్తం పట్టుకో బిడ్డ, నీ దగ్గర పట్టుకో.
ఐదు
నువ్వు కూడా పట్టుకో బావా. అనువాదం పట్టుకుంటుంది చూడు బావా.
మునిసేత ఒత్తులు వేణి ముత్యాల నూనె పోసి, మునిసేత ఒత్తులు వేణి ముత్యాల నూనె పోసి, ముట్టిత్తు మాణిక్యమా శ్రీరామచంద్ర, ముట్టిత్తు మాణిక్యమా శ్రీరామచంద్ర.
ముని చేత ఒత్తులు వేసి ముత్యాల నూనె పోసి మాణిక్యమా శ్రీరామచంద్ర
ఈ దీపం కార్తీక దీపం, సేడె నీకు మా పాల దీపం, కస్తూర దీపం కార్తీక.
కార్తీక దీపం కస్తూర దీపం
పదని సమంగళం రామనీకు మంగళం రౌతోయేంద్ర.
మంగళం శ్రీవాద్రవాస మంగళం సరి గారి గమ సరిగమ పదనిస మంగళం రామానీకు మంగళం రౌతు వరేంద్ర మంగళం శ్రీవాద్రవాస మంగళం.
ఓడి నించవచ్చిరి శ్రీ లోకయ్య పల్లెలో శ్రీ లక్ష్మీదేవికి ఓడి నింపవచ్చిరి. శ్రీ లోకయ్య పల్లెలో శ్రీ లక్ష్మీదేవికి ఓడి నింపవచ్చిరి.
గమ సరిగమ పదనిస మంగళం రామానీకు మంగళం రౌతువేంద్ర మంగళం శ్రీవాద్రవాస మంగళం.